జనగామ జిల్లా పెద్దమాడూరు గ్రామంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి పానుగంటి గిరి మద్దతుగా పబ్బూరి శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించబడింది. మహిళలు, యువకులు, వృద్ధులు పెద్ద సంఖ్యలో పాల్గొని గ్రామం మొత్తాన్ని గులాబీమయంగా మార్చారు. అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించిన అనంతరం పానుగంటి గిరిని భారీ మెజారిటీతో గెలిపించాలని శ్రీకాంత్ గౌడ్ పిలుపునిచ్చారు. ఎస్సీ కాలనీ అభ్యర్థన మేరకు గెలిచిన వెంటనే ఎల్లమ్మ గుడి నిర్మాణం తన ఖర్చులతో చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. సర్పంచ్ అభ్యర్థి పానుగంటి గిరి మాట్లాడుతూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆశీస్సులతో పోటీ చేస్తున్నానని, గ్రామ అభివృద్ధి సంక్షేమమే తన లక్ష్యమని చెప్పారు. గతంలో ఎంపీటీసీగా అనేక పనులు చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు ఏళ్లలో గ్రామంలో ఏ అభివృద్ధి చేయలేదని విమర్శించారు. గ్రామస్తులు, కుల సంఘాలు ఏకగ్రీవంగా మద్దతు ఇస్తున్న నేపథ్యంలో పానుగంటి గిరిని భారీ మెజారిటీతో గెలిపించి దయాకర్ రావుకు కానుక ఇవ్వాలని గ్రామ నాయకులు కోరారు.
జై తెలంగాణ. దయాకర్ రావు గారి నాయకత్వం, దయాకర్ రావు గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను, టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపిద్దాం, గెలిపిద్దాం.
నమస్కారం. మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు సర్పంచ్ అభ్యర్థి, వార్డు మెంబర్ల అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది ఈ పెద్దమడూరు గ్రామంలో. ఈ ర్యాలీకి స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున మహిళలు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి సంఘీభావం తెలిపినందుకు మనస్ఫూర్తిగా వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ర్యాలీలో భాగంగా ఈరోజు అన్ని అన్ని వార్డులు తిరుగుతూ ఎస్సీ కాలనీ కూడా ఏడో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు, ఇది ఈ మూడు వార్డులు కలిసి ఉన్నది ఇది ఎస్సీ కాలనీ. సో ఇక్కడికి కూడా రావడం జరిగింది. వాళ్ళ నుంచి ఒక సూచన వచ్చింది, మాకు అన్నీ ఉన్నాయి సార్, ఒకటి గుడి ఒకటి ఎల్లమ్మ గుడి ఒకటి మాకు నిర్మించాలి అని చెప్పేసి ఒకటి అభ్యర్థన వచ్చింది. ఖచ్చితంగా మన అభ్యర్థిని పానుగంటి గిరి గారు బీఆర్ఎస్ బల పార్టీ బలపరిచిన అభ్యర్థి, వార్డు మెంబర్లందరినీ భారీ మెజారిటీతో గెలిపిస్తే గెలిపించిన వెంటనే ఆ గుడికి ఏర్పాట్లు కార్య నిర్మించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయించి అది ఎంత సాధ్యమైనంత తొందరలో నిర్మించి ఇస్తామని మీ మీ ముఖంగా అందరికీ హామీ ఇస్తున్నాను. సో దయచేసి మన అభ్యర్థులైన వార్డు మెంబర్లను, సర్పంచ్ అభ్యర్థిని భారీ ఎత్తున గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
నా పేరు పానిగంటి గిరి.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని. అదేవిధంగా నాతోటి పది మంది వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పది మంది వార్డు మెంబర్లు మరియు మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు, శ్రీకాంత్ గౌడ్ సారు ఆదేశాల మేరకు నన్ను అందరూ గ్రామ ప్రజలు ఆదరించి గతంలో ఎంపీటీసీగా గెలిపించారు. అదేవిధంగా ఇప్పుడు సుధా గుర్తించి సర్పంచ్ అభ్యర్థిగా సుధా బలపరిచారు. నన్ను గెలిపించాలని చెప్పేసి గ్రామ ప్రజలకు, అదేవిధంగా మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అది వేడుకుంటున్నాను. అదే సీరియస్ పెంచి తల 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 దించైనా తప్పులు ఒప్పులున్నా క్షమించాలి, జనాలు అందరూ ఆదరించాలి. అదేవిధంగా నేను ఎస్సీ కాలనీకి చేసిన అభివృద్ధి ఏంటంటే, గతంలో నేను నేను పోసిన మన గత ఐదు సంవత్సరాలల్లో నేను ఇరవై లక్షల సీసీ రోడ్లు తీసుకొచ్చి మొత్తం నేనే ఎస్సీ కాలనీ చేసిన, నేనే ఎంపీటీసీగా ఉన్నప్పుడు చేసిన. అదేవిధంగా మన సారు కూడా, సార్ ఇక్కడ వృద్ధులు అలా పెద్ద మనుషులు కూర్చోడానికి సుత కుర్చీలు లేవు, అవి లేవు అని చెప్పన్న సుత సార్ అదే చెప్ప చెప్పడంతో ఒక ఇరవై కుర్చీలు సుత ఎస్సీ కాలనీ పంపించిండు, సి లైట్లు పంపించిండు, అన్నీ చేసిండు. అందుకని నాకు ఓటు అడిగే హక్కు నా ఒక్కరికే ఉంటుంది. కాంగ్రెస్ అభ్యర్థికి ఎటువంటి హక్కు అడిగే హక్కు అర్హత వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు గత రెండు సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి, అయినా సుత తట్టడి మట్టి పెద్ద మట్టి వరకు తట్టడి మట్టి తీసి ఇంకో దిక్కు పోయలేదు, తట్టడి మట్టి తీసుకొచ్చి ఈడ పోయలేదు. అదే మా పనులు, మా అభివృద్ధి, మా అభివృద్ధే మా మా లక్ష్యం, మా అభివృద్ధే మమ్మల్ని బాగా మెజార్టీతో గెలిపిస్తుంది. జై తెలంగాణ! ఎర్రబెల్లి దయాకర్రావు గారి నాయకత్వం, శ్రీకాంతన్న గౌడ్ గారి నాయకత్వం.
బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన బీజేపీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పానుగంటి గిరిబాబు గారిని భారీ మేయర్తో గెలిపేయాలని ఇవాళ బబ్బూరు శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో మహా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెద్దమడూరు గ్రామంలో ఓన్లీ బబ్బూరు శ్రీకాంత్ గారికే ఓటు హక్కు అడిగే హక్కు ఉందని ఈ ర్యాలీ నిరూపించడానికి మేము ఈ కార్యక్రమం చేసినాం. ఎందుకని ఎవరైనా సమాధానం అడిగితే మా దగ్గర దానికి సమైన సమాధానం ఉంది. ఎట్లా అంటే ఈ ఊళ్ళో ప్రతి ఆడపిల్ల పెళ్ళిళ్ళు చేసుకుంటే పుస్తమటలు కానీ, ఎవరైనా అకస్మాత్తుగా చనిపోయినా కూడా, ఏదైనా అక ప్రమాదవశాత్తు ఎక్కడైనా జరిగినా కూడా నేనున్నా, నీ మీ ఇంటికి నీ కన్న కొడుకులాగా ఉన్నానని చెప్పేసి ముందుకొస్తున్న మన బబ్బూరు శ్రీకాంత్ గారి యొక్క ఆయన కృషిని మనం గుర్తించి ఈ ఈ ఈ పానుగంటి గిరిబాబు గారిని భారీ మేరతో గెలిపించి ఆయనకు ఒక కానుకను ఇవ్వాలి. పెద్దమడుగు గ్రామ ప్రజలు ఆయనకు రుణపడి ఉన్నారని సవినయంగా మనం చేసుకున్నాం. ఎందుకంటే కుల సంఘాలు కానీ, అక్కడ కంఠమేశ్వర దే దేవస్థానానికి సంబంధించిన పారాడి కూడా కానీ ఈ ఈ ఊళ్ళో నీ నాకంటూ నా ఊరు, నా పుట్టిన ఊరుకు నేను సేవ చేయాలనే దృక్పథంతో శ్రీకాంత్ గౌడ్ ఉన్నారు. కారికి కావున వారికి కూడా ఈ గ్రామంలో ఉన్న సర్పంచ్ కూడా వారి పక్కన ఉండి అండదండ పక్కన ఉంటే వారికి కూడా అండదండలతో ఈ ఊరు గ్రామ ప్రజలు సేవ చేయడానికి గిరిబాబు గారికి కానీ, ఇక్కడ ఉన్న మా వార్డు మెంబర్లకు కానీ అందరికీ మాకు మాకు కూడా కొంచెం హెల్ప్ ఉంటుంది అని చెప్పేసి ఈ ఈ యొక్క ర్యాలీ ఉద్దేశం. మాకు ఎట్టి పరిస్థితుల ఈ సర్పంచ్ గారిని వార్డు మెంబర్.